హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో ఈ సంక్రాంతికి రెండు లక్షల రూపాయలు మనీని ఎవరైనా సేవ్ చేయాలి అనుకున్నా, లేదా ఈ సంక్రాంతి నుండి వన్ ఇయర్లో రెండు లక్షల రూపాయలు ఎవరైనా సరే అప్పు తీర్చాలి అన్నా, లేదా ఈ సంక్రాంతి నుండి రెండు లక్షల రూపాయలు ఉపయోగించి బంగారం కొనుక్కోవాలి అని చెప్పేసి అనుకున్నా వాళ్ళకి ఈ money saving challengeing అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. కేవలం మూడు రూపాయలతో స్టార్ట్ చేస్తామండి ఈ money saving challengeing అనేది. వన్ ఇయర్లో మనమైతే ఈ ఛాలెంజింగ్ను ఉపయోగించి రెండు లక్షల రూపాయలని మనీని పోగు చేయవచ్చు. కాకపోతే ఈ money saving challengeing అనేది మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మనం డబ్బునైతే పొదుపు చేయాల్సి ఉంటుంది. సింపుల్గా డైలీ money saving challengeing అనొచ్చు. ఎవరికైనా రెండు లక్షలు అప్పు ఉండి ఎక్కువగా కష్టపడకుండా కొంచెం ఈజీగా తీర్చుకోగలగాలి అని చెప్పేసి అనుకున్నప్పుడు చిన్న చిన్న వ్యాపారాలు ఉన్నవాళ్ళు, డైలీ మనీ ఎర్న్ చేసేవాళ్ళు, వీళ్ళే కాదండి, ముఖ్యంగా మన హౌస్ వైఫ్స్ కూడా చక్కగా చేసుకోవచ్చు ఈ సేవింగ్ challengeing అనేది. ఎందుకంటే ఇది కేవలం మూడు రూపాయలతోనే స్టార్ట్ అవుతుందండి, వెయ్యి తొంభై ఐదు రూపాయలతో ఎండ్ అవుతుంది. ఇప్పుడు అలాగా మనకు వచ్చేది సంక్రాంతే కాబట్టి మనకి కొంచెం ఆడవాళ్ళకి సంక్రాంతి సీజన్లో చేతిలో డబ్బులు ఉంటాయి కదండి. అంటే బట్టలు కానీ ఇచ్చినవి, మన పేరెంట్స్ ఇచ్చినవి, అత్తమామలు ఇచ్చినవి, ఇలా ఎవరైనా ఇచ్చినవి ఉంటాయి కాబట్టి చక్కగా మనీని అయితే దాచుకోవచ్చు. ఏముందండి, ఇప్పుడు మూడు వందల అరవై ఐదో రోజున మనం వెయ్యి తొంభై ఐదు రూపాయలు వెయ్యాలండి. అది ఎలాగే ఇప్పుడు మన చేతుల్లో మనీ ఉంది కాబట్టి, లేదా మనకి మన అన్నదమ్ములు ఇచ్చింది, ఇలా ఏదో ఒక అమౌంట్ అయితే ఉంటుంది కదా ఈ పండగ నెలలో. ముందే మనం కష్టతరమైనటువంటి ఆ వెయ్యి తొంభై ఐదు రూపాయలు కనుక వేసేసుకోగలిగితే మిగిలిన మనీని చాలా చక్కగా వెయ్యి తొంభై ఐదు కంటే లోపే కాబట్టి చాలా చక్కగా మనీని అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఇక ఈ సేవింగ్ అనేది ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా ఎండ్ చేయాలి అనేది ఇప్పుడు చూసేద్దాము. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలానే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో బాగుంది, నచ్చింది అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి.
ఇక మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ సంక్రాంతి నుండి ఎవరైనా సరే ఈ మూడు రూపాయల మనీ సేవింగ్ ఛాలెంజింగ్ని కనుక స్టార్ట్ చేసినట్లయితే అక్షరాల రెండు లక్షల రూపాయలనైతే మనం సేవ్ చేసుకున్న వాళ్ళం అవుతాము. ఆ రెండు లక్షల రూపాయలతో ఎవరికైనా అప్పు ఉంటే తీర్చుకోవచ్చు, లేదా గోల్డ్ కొనాలి అనుకున్నప్పుడు గోల్డ్ కొనుక్కోవచ్చు, లేదా ఈ రెండు లక్షల రూపాయలతో ఏదైనా చిన్న బిజినెస్ స్టార్ట్ చేద్దాము అనుకుంటే చక్కగా బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. రెండు లక్షల రూపాయలంటే మామూలు విషయం కాదు కదండి. ఇది హౌస్ వైఫ్స్ అయినా సరే ఈజీగా చేసుకోవచ్చండి. ముఖ్యంగా ఒక ఇంటి ఇల్లాలుగా మనం ఒక గోల్ అంటూ అంటే మన ఫ్యామిలీకి ఇంత అమౌంట్ మనం సేవ్ చేసి ఇవ్వాలి అని చెప్పేసి మనం అనుకుని గట్టిగా ఆ రెండు లక్షల రూపాయలు మన ఫ్యామిలీకి ఎలాగైనా ఉపయోగపడతాయి అని చెప్పేసి అనుకుని మనమైతే ఈ సేవింగ్ని స్టార్ట్ చేయాలండి. ఇది సంవత్సరం పొడవునా కూడా మనీని అయితే దా దాచాల్సి ఉంటుంది. చిన్న చిన్న మొత్తంలోనేనండి. పెద్ద మొత్తంలో ఏమంటే మనకి పండగలు వచ్చినప్పుడు, ఇప్పుడు సంక్రాంతి వచ్చిందండి, పెద్ద అమౌంట్ అంటే ఎంత, లాస్ట్ మనం మూడు వందల అరవై ఐదో రోజున వెయ్యి తొంభై ఐదు రూపాయలు వేస్తామండి. దీనిని మనము ముందే వేసేసుకుంటాం. అంటే సంక్రాంతి కాబట్టి మన చేతిలో డబ్బులు ఆడతాయి కాబట్టి అప్పుడు ముందే వేసేసుకున్నాము అనుకుందాము. సంక్రాంతి అయిన తర్వాత మనకి ఇంకా చాలా పండుగలు వస్తాయి. ఇప్పుడు మనకి ఉదాహరణకు రాఖీ ఉందండి, మన అన్నయ్యో తమ్ముడు ఎంతో కొంత ఇస్తారు కదా. అప్పుడు ఒక తొమ్మిది వందలో ఎనిమిది వందలో కొంచెం పెద్ద అమౌంట్ చూసుకుని ఆ రోజు ఆ అమౌంట్ వేసేసుకుంటాం. వరలక్ష్మి వ్రతం ఉందండి, ఆ రోజు కూడా మనకి చీర కొనుక్కోవడానికి మన హస్బెండ్స్ ఎంతో కొంత ఇస్తూ ఉంటారు కదా. అప్పుడు కూడా మనం మనకి అమౌంట్ అంటే ఒక ఎనిమిది వందలు ఉందనుకోండి, ఆ రోజు మనం వేయాల్సిందే. ఆ ఎనిమిది వందలని తగ్గించి మిగిలినటువంటి బ్యాలెన్స్తో శారీ కొనుక్కోవచ్చు అనమాట. ఇలా పెద్ద అమౌంట్లన్నీ కూడా చక్కగా మన దగ్గర మనీ ఉన్నప్పుడు దాచుకుని చిన్న అమౌంట్లు రోజు కూడా చక్కగా సేవ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఐడియా ఏంటంటే ఇక్కడ డే అలానే హుండీ ఆర్ బాక్స్ మన ఇష్టం ఏం పెట్టుకుంటే అది. తర్వాత టోటల్ సేవింగ్ ఎంత అనేది మీ అందరికీ అర్థం అవడం కోసం ఇట్లా రాశానండి. మొదటి రోజు అంటే ఒకటో రోజు మూడు రూపాయలు అయితే వేసాము, టోటల్ సేవింగ్స్ కూడా మూడు రూపాయలే ఉంటుంది. రెండవ రోజు మూడు రెళ్ళు ఆరు, మూడు రూపాయలు పెంచాము, ఆరు రూపాయలు అయితే వేసామండి. అప్పుడు మూడు ప్లస్ ఆరు అంటే తొమ్మిది కదా, టోటల్ సేవింగ్ తొమ్మిది రూపాయలు అనమాట. మూడవ రోజు మళ్ళీ ఆరు రూపాయలకి మూడు రూపాయలు పెంచి మూడు మూడు తొమ్మిది, తొమ్మిది రూపాయలు అయితే వేసామండి. అప్పుడు three plus six plus nine కదండి, అప్పుడు పద్దెనిమిది రూపాయలు అవుతుంది. నాలుగవ రోజు పన్నెండు రూపాయలు అయితే వేసాము, ముప్పై రూపాయలు అవుతుంది. ఐదవ రోజు పదిహేను రూపాయలు అయితే వేసామండి, నలభై ఐదు రూపాయలు అయితే అవుతుంది. ఇరవైవ రోజు అరవై రూపాయలు అయితే వేసాము, ఆరు వందల ముప్పై రూపాయలు అయితే మన టోటల్ సేవింగ్ అవుతుంది. అలానే మూడు వందల అరవై ఐదవ రోజు వెయ్యి తొంభై ఐదు రూపాయలు వేసామండి. అప్పుడు మన టోటల్ రెండు లక్షల మూడు వందల ఎనభై ఐదు రూపాయలు అయితే అవుతుంది. ఆడుతూ పాడుతూ రెండు లక్షల మూడు వందల ఎనభై ఐదు రూపాయలు అయితే సేవ్ చేసేసినట్టేనండి. ఇప్పుడు ఇరవై ఐదో రోజు ఉందండి, డెబ్బై ఐదు రూపాయలు వెయ్యాలి. అలానే యాభైయో రోజు ఉంది, నూట యాభై రూపాయలు వెయ్యాలి. వందో రోజు ఉంది, మూడు వందల రూపాయలు వెయ్యాలి. జస్ట్ ఉదాహరణకండి, అర్థం అవడం కోసం చెప్తున్నాను. ఇప్పుడు మనకి దీపావళి వచ్చిందండి, ఆ రోజు ఏ టపాసుల్లోనో లేదా ఏ బట్టల్లోనో ఒక మూడు వందలు మిగిల్చుకున్నాం అనుకోండి, యాభయో రోజు అదే సారీ సారీ వందో రోజు మూడు వందలు వేసేస్తాము. లేదా పుట్టినరోజులు ఏమన్నా వచ్చినాయండి, అప్పుడు చీర కొనుక్కోమనో లేదంటే ఏమన్నా మన పిల్లలకి కేక్స్ కొందామనో మనీని అయితే తీస్తాం కదండి. ఆ అమౌంట్లో మనము ఆ రోజు ఎంత మనకి పోనీ ఆ నెలలో ఎంత అమౌంట్ పెద్ద అమౌంట్ మనం వెయ్యాలి అనుకుంటున్నామో ఆ అమౌంట్ వేసేయచ్చండి. ఇలా మనం అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా కూడా మనీని అయితే సేవ్ చేసుకోవచ్చు. దీనికి నేనైతే పెద్ద బాక్సు అంటే నా కిచెన్లో ఉన్నటువంటి బాక్స్ని నేనైతే చూపిస్తున్నాను. మీకు ఏది అవైలబిలిటీగా ఉంటే అదైతే యూజ్ చేయొచ్చు. మూడు వందల అరవై ఐదు రోజులు సేవింగ్ చేయలేము అనుకున్న వాళ్ళు కనీసం ఆరు నెలలైనా సరే ఈ money saving challengeing కనుక చేస్తే కనీసం రెండు లక్షల సగం లక్ష రూపాయలైనా కూడా సేవ్ చేసుకోవచ్చండి. లేదు ఆరు నెలలు కూడా కష్టమవుతుంది అనుకున్నప్పుడు మూడు నెలలు కనుక సేవ్ చేస్తే కనీసం ఒక డెబ్బై వేలైనా కూడా సేవ్ చేసుకోవచ్చు. కొంచెం కష్టం అంతే అనిపిస్తుందండి. ఎందుకంటే మూడు వందల అరవై ఐదు రోజులు సేవ్ చేయడం ఒకటైతే మనము మూడు వందల రోజు కానించి మనకి కొంచెం అమౌంట్ ఎక్కువ పడుతుంది. అంటే ఇంచుమించు తొమ్మిది వందల పైనుంచి పడుతుందండి. కాబట్టి కొంచెం కష్టం అవుతుంది తప్ప ఎవరైనా సరే కొంచెం మనసు పెడితే ఈజీగానే చేయొచ్చండి. కాబట్టి ఎవరి అవైలబిలిటీని బట్టి వాళ్ళు చక్కగా మూడు నెలల, ఆరు నెలల, వన్ ఇయర్ అనేది ఆలోచించుకుని ఖచ్చితంగా ఇంత అమౌంట్ అనేది మనం సేవ్ చేయాలి అని మన మనసులో అనుకుని ఖచ్చితంగా మనీని అయితే సేవ్ చేయడం స్టార్ట్ చేస్తే కనుక ఈజీగా మూడు నెలలైతే ఒక అరవై వేలు వేసుకోండి ఉదాహరణకి, అరవై వేలు సేవ్ చేయొచ్చు. ఆరు నెలలైతే లక్ష రూపాయలు సేవ్ చేయొచ్చు. వన్ ఇయర్ అయితే రెండు లక్షల పైనే రెండు లక్షల మూడు వందల ఎనభై ఐదు రూపాయలు అయితే సేవ్ చేయొచ్చండి. కానీ మనీని సేవ్ చేస్తున్నప్పుడు ఈ బాక్స్లు అంటే నేనంటే పెద్ద బాక్స్ కాబట్టి లోపల ఇంకో చిన్న బాక్స్ని అయితే పెట్టాను. అందులో కాయిన్స్ పక్కనే కాగితాలు అయితే విడిగా వేసుకోవాలండి. లేదంటే కాగితాలు కాయిన్స్ కలిసిపోయి కాగితాలు కొంచెం చిరిగిపోయే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ప్రతి రూపాయి కూడా మనం చాలా కష్టపడి ఇష్టంతో మనీ సేవింగ్ అనేది చేస్తూ ఉన్నాము మన కుటుంబం కోసం. కాబట్టి ఏ ఒక్క కాగితం చిరిగినా సరే చాలా బాధ అనిపిస్తుంది. నేనైతే ఇలా రెండు బాక్సులు, ఒక బాక్స్ ఏమో కాయిన్స్, పైన ఏమొచ్చేసి ఇట్లాగా కాగితాలు వేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. నేను ఎన్ని రోజులు ట్రై చేయగలను, ఎంత మనీని ఈ మూడు రూపాయలతో సేవ్ చేశాను అనేది మూడు నెలల తర్వాత, ఆరు నెలల తర్వాత లేదా వన్ ఇయర్ తర్వాత మళ్ళీ మీ అందరికీ షేర్ చేస్తానండి. ఇది ప్రస్తుతానికి మీ అందరికీ అర్థం అవడం కోసం షేర్ చేస్తున్నాను. నేను సంక్రాంతి పండగకి ఊరెళ్ళి వచ్చిన తర్వాత స్టార్ట్ చేద్దాము అనుకుంటున్నానండి. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఐడియా మీకు నచ్చింది బాగుంది అని చెప్పేసి అనుకుంటే ప్లీజ్ అండి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరైతే మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.